మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. Kanya rashi వారికి రాబోతున్నటువంటి నవంబర్ నెల ఎలా ఉంటుందని చూద్దాం. Kanya rashi వారికి నవంబర్ నెలలో సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తిపరంగా, వ్యాపార పరంగా ఈ యొక్క నెల సానుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కుజుడు యోగకారకమైనటువంటి స్థితిలో ఉన్నాడు. గురువు లాభస్థానంలో యోగకారకమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతున్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా రాబోతున్నటువంటి నవంబర్ పన్నెండవ తారీఖున గురువు వక్రగతులకు మారబోతున్నటువంటి సమయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థానంలో ఉన్నటువంటి గురువు ధన సంబంధితమైన వ్యవహారాల్లో స్నేహితులతోనూ సత్సంబంధాల విషయంలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వ ఇవ్వగలుగుతాడు. అదేవిధంగా నూతన గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ, వ్యాపార పరంగా లాభాల స్వీకరణ విషయంలోనూ, ఉద్యోగ పరంగాను అనుకూలమైనటువంటి స్థితిని కూడా ఇవ్వగలుగుతాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి లాభస్థానంలో గురు సంచారం యోగకారకమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే ఉచ్చ స్థానంలో ఉన్నటువంటి గురువు విద్యార్థులకి విద్యా సంస్థల్లో చదువుకోవటానికి, నూతన కోర్సులు నేర్చుకోవటానికి కూడా గురువు యొక్క స్థితి సానుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి గురువు యొక్క సానుకూలమైనటువంటి స్థితి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లోనూ స్నేహితులతో సత్సంబంధాలు ఏర్పరచుకోవడానికి కూడా కారకంగా ఉంటుంది. జన్మరాశిలో శుక్రగ్రహ సంచారం వైవాహిక జీవితంలో కొంచెం ప్రశాంతతను కలిగించే విధంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో అంత సానుకూలమైనటువంటి స్థితిలో లేనప్పటికీ కూడా శుక్రుడు జన్మరాశిలో పరస్పర వీక్షణ అనేది ఉంది. శుక్రశని పరస్పర వీక్షణ కొంచెం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. మానసికమైనటువంటి సంతోషం వైపు ప్రయాణం చేయాలని చెప్పి ఆలోచన అనేది కలుగుతుంది. ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ యొక్క నెల ఈ రాశిలో ఉండేటువంటి వారికి సానుకూలంగానే ఉంది. ముఖ్యంగా రవి యొక్క స్థితి పదహారవ తారీఖున మారబోతున్నాడు. తృతీయంలో కుజుడితో కలవబోతున్నాడు. కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీల విషయంలోనూ అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ అనేది, మానసికమైనటువంటి శ్రమ అనేది ఉన్నప్పటికీ కూడా దాన్ని జయించగలుగుతారు. కుజుడు పూర్తి బలం అత్యధికమైనటువంటి బిందువులతో తృతీయంలో ఉన్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా ఏవైతే కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాలు, భూ సంబంధితమైనటువంటి లావాదేవీలు, మధ్యవర్తి పంచాయతీలు, పోలీస్ పంచాయతీల విషయంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు సమయానుకూలంగా తీసుకోగలుగుతారు. అదేవిధంగా రవి యొక్క మార్పు పదహారవ తారీఖున అనుకూలమైనటువంటి ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకోగలుగుతారు. సమయానుకూలంగా జరిగేటువంటి యొక్క పరిణామాలు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతాయి. ముఖ్యంగా రవి ప్రథమ భాగంలో ముఖ్యంగా పదహారవ తారీఖు వరకు కూడా ధనస్థానంలో నీచ స్థితిలో ఉన్నాడు. మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించి మాట్లాడాలి. ఈ రాశిలో ఉండేటువంటి వారు నోరు తాడితే తీసుకోలేము కొన్ని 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 మాటలు. కాబట్టి ఆ మాట్లాడే ప్రతి విషయంలోనూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని మాట్లాడండి. కోపతాపాలకి మో పోయి మాట్లాడేటువంటి కొన్ని మాటలు కొంచెం కష్టసాధ్యంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు అనేవి అవసరంగా చెప్పడం జరుగుతుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల విషయంలో సానుకూలంగా పడే విధంగా ఉంది. ఏవైతే మీకు రావలసినటువంటి స్థిరచరాస్తులు తండ్రి తండ్రి తరపు నుంచి రావలసినటువంటి స్థిరచరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో మీకు క్లారిటీగా ఉండగలుగుతారో. మీకు రావాల్సినటువంటి భూ విషయంలో ముందుకు ఒక ముందుకి పడేటువంటి ఒక అడుగు ముందుకు పడేటువంటి కొన్ని అవకాశాలు అనేవి గోచరిస్తూ కూడా ఉన్నాయి. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పదహారవ తారీఖున రవి యొక్క మార్పు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులతో సత్సంబంధాలు ఏర్పరచుకునే విధంగాను మీకు ఉండేటువంటి పొలిటికల్ కెరియర్ రాజకీయమైనటువంటి ఎదుగుదలకి మూల బిందువుగాను ఉపయోగపడుతుంది. కుజుడు ప్లస్ రవి ఇద్దరు మంచి స్థానంలోకి మార్పు జరగబోతుంది. పదహారవ తారీఖున ఆల్రెడీ మంచి స్థానంలో ఉన్నటువంటి కుజుడితో రవి కలవబోతున్నాడు. రాశిలో ఉండేటువంటి వారికి స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది కలిసి వచ్చే విధంగా ఉంటుంది. చేయాలనుకున్నటువంటి పని మీద, వ్యాపారం మీద దృష్టి కేంద్రీకరించగలుగుతారు. ఆ చేసేటువంటి పనిలో ఒక అడుగు ముందుకు పడడం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. స్టెప్ బై స్టెప్ ఎదుగుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఉన్నతమైనటువంటి స్థానంలోకి చేరుకోగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు రవి యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నారు. ఉన్నటువంటి స్థితిని మెరుగుపరుచుకోగలుగుతారు. వ్యాపార పరంగా చేసేటువంటి నూతన వ్యాపార అనుభవాలు స్వీకరించగలుగుతారు. వ్యాపారంగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా లాభదాయకంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాలు లాభించే విధంగా ఉంటుంది. భూ సంబంధితమైనటువంటి లిటిగేషన్స్ ఒక్కొక్కటి బయటికి తొలగి సుస్థిరంగా ముందుకు వెళ్ళే విధంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ బ్రోకర్లకి కూడా సానుకూలంగా సానుకూలపడే విధంగా ఉంటుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి పదహారవ తారీఖున శుక్రుడి యొక్క మార్పు ధనస్థానంలోకి స్వస్థానంలోకి మారబోతున్నాడు. ఇది యోగాన్ని ఇవ్వగలుగుతుంది. కుటుంబ వృద్ధిని సూచిస్తుంది. కుటుంబంలో వారికి ఉద్యోగం రావటం, కుటుంబ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉండటం, శుక్రుడు స్వస్థానంలో ఉండటం అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు స్వస్థాన భరితుడైనప్పుడు కుటుంబంలో ప్రశాంతత అనేది ఉంటుంది. కుటుంబంలో ఒకరు ఒకరు కలుసుకోవటం, ఒకరి మాట మీద ఒకరికి గౌరవాన్ని, గుర్తింపుని పొందటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారికి శుక్రుడు, రవి, కుజుడు యోగాన్ని ఇవ్వగలుగుతున్నారు. అదేవిధంగా గురువు కూడా వక్రగతిలో లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఈ యొక్క నెల సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రథమార్థంలో కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో పదహారో తారీఖు నుంచి సానుకూలత అనేది బాగా పెరిగే విధంగా ఉంటుంది. విద్యార్థులు, విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి వారు పోటీ పరీక్షల్లో బాగా రాణించడానికి, అను గణితంలో కూడా మ్యాథమెటిక్స్లో కూడా బాగా రాణించడానికి ఎక్కువగా సానుకూలమైనటువంటి ఫలితాలు అనేవి గోచరిస్తాయి. వర్క్ పరంగా, వర్క్ ప్రెషర్గా, వర్క్ పరంగా కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణం చేయటం, దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఒక్కోసారి ఏర్పడటం అనేది జరుగుతూ ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారికి గురువు యొక్క సౌరభ సానుకూలమైనటువంటి స్థితి లాభదాయకమైనటువంటి పరిస్థితిని కల్పించే విధంగా కూడా ఉంటుంది. రాశిలో ఉండేటువంటి వారు ఈ యొక్క నెల ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అని చూద్దాం. ముఖ్యంగా ఈ రాశిలో ఉండేటువంటి వారి యొక్క నెల మనం గమనించినట్లయితే నెల మొదటిలో సూర్యారాధన అనేది చేసుకోవాలి. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించడం, అదేవిధంగా వచ్చేటప్పటికి శివాభిషేకం చేసుకోండి. కార్తీక మాసంలో దీపారాధన, దీపం జ్యోతి పరబ్రహ్మం అని చెప్పి దీపారాధనలో పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నిత్య చైతన్యమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని, చిదానంద రూపమైనటువంటి ఆత్మస్వరూపమైనటువంటి శివతత్వాన్ని మూల బిందువుగా ఉంటుంది. అనంతము వెలిగేటువంటి ఆ యొక్క నిత్య దీపంలాగా మనలో ఉండేటువంటి నిత్యం ప్రజ్వలించేటువంటి ఆత్మస్వరూపాన్ని మనం పూజించాలి. మరియు అదేవిధంగా వటవృక్షం కింద దీపారాధన కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వటవృక్షం కింద సాక్షాత్తు దక్షిణామూర్తి ఎడమకాలు ఒక కాలు మీద వేసుకొని కూర్చొని ఉంటాడు. జ్ఞానస్వరూపుడు కాబట్టి ఆయన ఆయనకి అభిషేకం చేసినట్లయితే సాక్షాత్తు నిజమైనటువంటి జ్ఞానస్వరూపాన్ని, శ్రీ విద్యను కూడా పొందగలుగుతారు. స్వస్తి.